చట్టవ్యతిరేకమైన చర్యలకు పాల్పడడం హేయకరమైన చర్య అని తెలంగాణ రాష్ట్ర bar council member Mandani Rajender Reddy, Nizamabad bar association అధ్యక్షులు జగన్మోహన్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయవాదులపై దాడికి పాల్పడ్డ పోలీసులపై ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేనిపక్షంలో ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. జనగామ జిల్లా కేంద్రంలో న్యాయవాదులపై పోలీసుల భౌతిక దాడిని నిరసిస్తూ 2 రోజుల పాటు కోర్టులలో విధుల బహిష్కరణ, కోర్టు చౌరస్తాలో నిరసన కార్యక్రమాలకు నిజామాబాద్ బార్ అసోసియేషన్ అత్యవసర సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసినట్లు బార్ అసోసియేషన్ అధ్యక్షులు మల్లెపూల జగన్ మోహన్ గౌడ్ తెలిపారు. కక్షిదారుల ప్రయోజనాలే పరమావధిగా న్యాయవాదులు తమ వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తారని అన్నారు. వ్యక్తిగత పనికోసం కాకుండా చట్టబద్ధమైన పనికోసమే వెళ్లినవారిపైన అధికారిక విధులలో ఉన్న పోలీసులు చట్ట వ్యతిరేకంగా దాడులు చేయడం నేరమని పేర్కొన్నారు. న్యాయవాద రక్షణ చట్టాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు శాసన వ్యవస్థల ద్వారా తయారీ చేయాలన్నారు. తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు మందని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా ఉన్న బార్ అసోసియేషన్ ఉమ్మడి ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాయని బాధ్యులైన పోలీసు అధికారులను సర్వీస్ నుండి తొలగించాలని డిమాండ్ చేశారు.
జైపాలన్న వస్తాడు.
తెలంగాణ రాష్ట్ర బార్ అసోసియేషన్ ఫెడరేషన్ పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జనగామలో న్యాయవాదులు అమృతరావు, కవితారావులపై పోలీసులు దాడి చేయడం నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నేడు రేపు విధులను బహిష్కరించడం జరిగింది.
చట్టబద్ధంగాఉండాల్సినపోలీసులే చట్టవ్యతిరేకమైన చర్యలకు దిగడం సహించరానిదని అన్నారు. సమావేశానంతరం జిల్లా కోర్టు ప్రధాన ద్వారం ముందు న్యాయవాదులు జనగామ పోలీసులకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ న్యాయవాదులపై దాడులు చేయడం తీవ్రంగా పరిగణిస్తున్నాము.
కార్యక్రమంలో బార్ ప్రధాన కార్యదర్శి వసంత్ రావు, దొప్పల్ సురేష్, అందెల దీపక్, కుమార్ దాసు, వాల్గోట్ రవీందర్, భానుచందర్, విశ్వక్ సేన్ రాజ్, సామెల్, నూరోద్దీన్, విఘ్నేష్, నూర్జహాన్, జోరీగ సుదర్శన్, మాణిక్ రాజు, శ్రీనివాస్, రవి ప్రసాద్, పుణ్యరాజ్, సాయిలు, నరేష్, బాలాజీ, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇదే విధంగా చూసినట్లయితే గత కొన్ని రోజులుగా సిద్దిపేటలో కావచ్చు, సిరిసిల్లాలో కావచ్చు, భద్రాచలం కావచ్చు, కొత్తగూడెంలో కావచ్చు, అనేక రకాలుగా ఇవాళ న్యాయవాదులపై రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులను తక్షణమే అరికట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విధంగా గతంలో ఇప్పుడు జనగాంలో జరిగిన ఇన్సిడెంట్ 4 రోజులు గడుస్తున్నా ఇప్పటివరకు పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలి. వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలా, క్రిమినల్ కేసులు నమోదు చేయాలా, అందుకు బాధ్యులైన అధికారులపై సస్పెండ్ చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా తమ ఆందోళన ఉద్రిక్తం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా న్యాయవాదుల రక్షణ కోసం ఒక ప్రత్యేక రక్షణ చట్టాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రేపటి కార్యాచరణ ఏమన్నా?
రేపు కూడా రాష్ట్ర వ్యాప్తంగా విధులను బహిష్కరించి జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎప్పటివరకైతే ప్రభుత్వాలు చర్యలు తీసుకొని ఎలాంటి తీసుకోవో అప్పటి వరకు కూడా మా ఉద్యమాన్ని నిరంతరం కొనసాగిస్తూ ఉంటాం.